హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రే కట్టుకథలు చెప్తున్నావా మాకు? వాడి గొంతు పట్టుకున్నాడు కృష్ణ. కృష్ణ ఆగు, ముందు వాడిని విషయం పూర్తిగా చెప్పని అని కృష్ణని వెనక్కి లాగి, రే నువ్వు చెప్తుంది నిజమే అని గ్యారంటీ ఏంటి? ఆ విశ్వనాథ్తో మీరు మాట్లాడండి సార్, అన్ని విషయాలను బయటపడతాయి అని వాడు అనగానే కృష్ణ కోపంగా పిడికిలి బిగించాడు. కిరణ్ కృష్ణకి అసలు మైండ్ పనిచేయలేదు. ధర్మాన్ని చంపింది వీరు కాదన్న విషయం కృష్ణ మనసుకి ఊరటనిచ్చింది. కృష్ణ, విషయం తెలిసింది కదా, ఇప్పుడు ఏం చేద్దాం? ఏం చేద్దాం అంటావేంటి కిరణ్? మా అన్నయ్య ఏ తప్పు చేయకపోయినా అందరి ముందు అరెస్ట్ చేసి మా పరువంతా తీశారు. ఇప్పుడు నిజం తెలియగానే ఏం చేద్దామని నన్ను అడిగితే ఎలా? కోపంగా అన్న కృష్ణ మాటల వెనుక బాధ కిరణ్కి అర్థమయ్యింది. మీ పరువు కావాలనే పోగొట్టే గూడ్పు ఆలోచనలు నాకు అస్సలు లేవు కృష్ణ అంటూ లోపలికి వచ్చాడు విక్రమ్. అప్పటికే అతని ముఖంలో ఎక్కడలేని కోపం. నిజాలు బయటపడ్డాయి కాబట్టి సరిపోయింది, లేకపోతే మా అన్నయ్య లైఫ్ అంతా జైల్లోనే గడిచేది. మీ అన్నయ్య ఏ తప్పు చేయలేదు అనకు. ఐషుని బలవంతం చేయడానికి ట్రై చేశాడు. ఆ విషయం తెలుసా నీకు? తెలియదు. మా అన్నయ్యని కత్తితో రెండుసార్లు పొడిచాడు. ఆ పొడిచింది మీ అన్నయ్యే కదా, మరి శిక్ష వేయాలా వద్దా? ఏమాత్రం తగ్గలేదు విక్రమ్. చావు బ్రతుకుల్లో రోడ్డు మీద మీ అన్నయ్య వదిలేసి పోయాడు. గుంటనక్కలా కాచుకొని కూర్చున్న ఆ విశ్వనాథ్ ఉన్న ఊపిరి తెలివిగా తీశాడు. నష్టపోయింది మేము కృష్ణ. మీ అన్నయ్యని అరెస్ట్ చేసేసరికి నీకు అంత కోపం వస్తుంటే కత్తితో పొడిచి ప్రాణాలు లేకుండా చేసిన ఆ విశ్వనాథ్ని మీ అన్నయ్యని ఏం చేయాలి? చేసిన పనికే కదా ఇప్పుడు వాడు చావు బ్రతుకుల్లో ఉన్నాడు. విక్రమ్ ఇంకే ఇంకా ఏం మాట్లాడలేదు. కోపంగా కిరణ్ వైపు చూసి, ఆ ఎమ్మెల్యే హిస్టరీ అంతా నాకు నీకు తెలుసు కాబట్టి వాడిని చంపేస్తాను, ఏమంటావు? ఏమంటాను? వేసేవాడు ఎందరో జీవితాలని నాశనం చేశాడు. ఈ మధ్యన డ్రగ్స్ నచ్చిన అమ్మాయిలకి తెలివిగా డబ్బు ఆశ చూపించి ఇతర దేశాలకు వాళ్ళని పంపించి బిజినెస్ రన్ చేస్తున్నాడు. పట్టుకుందామన్నా వాడు తెలివిగా రాజకీయం చేస్తూ సాక్ష్యం లేకుండా చే ప్లాన్ చేస్తున్నాడు. పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వాడి చేతుల్లోనే ఉన్నారు విక్రమ్. వాడి చేతుల్లో ఎవరు ఉంటే నాకెందుకు? వాడిని ఎలా చంపాలో నాకు తెలుసు అని కోపంగా విక్రమ్ అక్కడి నుండి వెళ్ళగానే కృష్ణ బాధపడ్డాడు. కృష్ణ, నిజమేంటో తెలిసింది కదా, ఇంక నువ్వు హాస్పిటల్కి వెళ్ళు. సరే కిరణ్ అని కృష్ణ అక్కడి నుంచి వెళ్ళగానే కిరణ్ వాళ్ళని సెల్లో పడేయమని చెప్పి ఐషుకి కాల్ చేసి నిజానిజాలన్నీ చెప్పాడు. అంతా విన్న ఐషు మైండ్ పనిచేయలేదు. కిరణ్, నువ్వు మాట్లాడుతుంది మా నాన్న కోసం. ధర్మాన్ని నాన్న ఎందుకు చంపుతారు? ఎందుకంటే నువ్వు వాడిని ప్రేమించావు. ఆ ప్రేమ మీ నాన్నకి నచ్చలేదు. కావాలంటే నువ్వే అడుగు అని కిరణ్ ఫోన్ పెట్టేయగానే ఐషు తల తిరిగినంత పనైంది. నాన్న ధర్మాన్ని చంపటమేంటి అనుకుని సైలెంట్గా కిందికి వచ్చింది. హాల్లో కూర్చొని తన మనుషులతో కోపంగా మాట్లాడుతున్నాడు విశ్వనాథ్. ఎవరికి ఎవరికి అసలు అనుమానం రాకూడదు. నైట్కి ఈ సరుకంతా షిఫ్ట్ చేయాలి. అర్థమైంది కదా? మనీ రాగానే నాకు ఫోన్ చేసి ఫోన్ చేయండి. వెళ్ళండి అని విశ్వనాథ్ అనగానే తన మనుషులు అక్కడి నుంచి వెళ్ళారు. తన తండ్రి చేస్తున్న పనులు మంచివి కాదని కాదని ఐషుకి తెలుసు. కానీ ఎదిరిస్తే కొడతాడు అన్న భయంతో ఎదురు ఎదురు చెప్పదు. కానీ ఇప్పుడు మాత్రం ధైర్యం చేసి తండ్రి దగ్గరకు వచ్చింది. ఏంట్రా ఇలా వచ్చావు? ఏం మీతో మాట్లాడాలి నాన్న. డబ్బు కావాలా? కాదు, నిజం కావాలి. ఏంటి ఆ నిజం? ధర్మాన్ని చంపింది మీరా? లేదంటే వీర్నా? కూతురు నోటి నుంచి ఆ ప్రశ్న వచ్చేసరికి షాక్ అయ్యాడు విశ్వనాథ్. చూడటం కాదు నాన్న, నాకు నిజం తెలియాలి చెప్పండి. ధర్మ గురించి నాకు ఏం తెలుసు? అయినా పిచ్చికాని పట్టిందా? నన్ను అడుగుతున్నావు? ఆ వీర్ పగతో వాడిని చంపేసినందుకే కదా నువ్వు పెళ్లిపీటలకు పెళ్లిపీటల పెళ్లి పెటాకులు లేకుండా ఇంట్లో ఉన్నావు. అన్నీ తెలిసికుంటూ ఈ ఈ మాటలేంటి? మతికాని పోయిందా? నాన్న, మీ గురించి నాకు తెలుసు. ప్లీజ్. మీకు ధర్మ అంటే ఇష్టం లేదని చెప్పారు. నేను ప్రేమించాను అన్న కోపంతో మీరు తనని చంపారు కదా? ఏడుస్తూ అడిగింది. విషయం ఇంతవరకు వచ్చాక దాయటం ఎందుకు? చంపాను. అయితే ఏంటి ఇప్పుడు? పోయి గదిలో ఏడు, నాకు మీటింగ్ టైం అవుతుంది అని చిరాగ్గా చూశాడు. నాన్న, మీరు చెప్పేది అర్థం మీరు చెప్పేది అబద్ధం కా కదూ? ఏడుస్తూ అడిగింది.
చూడు సిగ్గు ఎగ్గు లేకుండా వాడిని ప్రేమించి తప్పు చేశావ్. ముందు అయితే నిన్ను చంపాలి. కానీ కూతురివి కదా ప్రేమ అలాంటిది. వాడు చస్తే దరిద్రం పోతుందని చంపాను. ఆ వీర్కి యాక్సిడెంట్ చేసింది కూడా నేనే. ఎందుకు నాన్నా ఇలాంటి పని చేశారు? నువ్వు చేసే వెధవ పనికి నేను ఇలాంటి క్రిమినల్ పనులు చేయాల్సి వచ్చింది. చూడు ఈ విషయాలను నువ్వు ఎక్కడ ఎక్కడైనా చెప్పినా చివరికి ఆ విక్రమ్ని కానీ కిరణ్ను కానీ కలిసినా ఫోన్ చేసినా సరే వాళ్ళ ఫోన్లు వాళ్ళు కూడా భూమ్మీద ఉండరు. రేపు నీకు పెళ్లి చూపులు. పిచ్చి పిచ్చిగా ఆలోచనలు మానేసి లోపల కుదురుగా ఉండు. తెలిసింది. నిజం తెలిసింది కదా అని నా మీద తిరగబడితే ఇకపై జాలి అనేది లేకుండా నిన్ను చంపుతాను అని విశ్వనాథ్ అనగానే ఐషుకి సౌండ్ లేదు. అప్పటికే ఆమె మెదడు అంతా మొద్దుబారిపోయింది. ప్రేమించిన వాడిని చంపినవాడు తనని చంపటానికి వెనుకాడడని అర్థమై ఏడుస్తూ తన రూమ్కి వెళ్ళిపోయింది. డాక్టర్ ఎలా ఉంది వీర్కి? కంగారుగా అడిగింది విజయ. నైట్ అంతా నిద్ర లేక ఆమె ముఖం అంతా నీరసంగా ఉంది. ఒక గంటలో తనకి స్పృహ వస్తుంది. నైట్ అంతా అబ్జర్వేషన్లో ఉంచాం. నిజంగానే మిరాకిల్. తన సంకల్పమే తనని బ్రతికిస్తుంది. ఏంటి డాక్టర్ మీరనేది? అవును విజయగారూ! వీర్ ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు నేను ఎలా అయినా బ్రతకాలి అని కల కలవరపడ్డ కలవాట్లు పలికాడు. తనకి అయిన గాయాలు అన్నీ చూసి నిజంగానే కష్టం అనుకున్నాను. కానీ తను మాత్రం ప్రాణాలతో పోరాడి గెలిచాడు. తన హెల్త్ కండిషన్ అంతా బానే ఉంది అని డాక్టర్ చెప్పగానే విజయ శరత్ల ఆనందం అంతా ఇంతా కాదు. కృష్ణ డాక్టర్ని హత్తుకుని చాలా thanks doctor. మా అన్నయ్య ప్రాణాలు కాపాడారు. కానీ ఒక్క విషయం తనని ఎక్కువ మాట్లాడించకండి. ఇంతకీ విక్రమ్ అంటే ఎవరు? విక్రమ్ మా ఇంట్లో మనిషే అన్నాడు కృష్ణ. ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు తన పేరుని కూడా కలవరించాడు. ఎందుకైనా మంచిది అందర్నీ పిలవండి. ముందుగా ఈ మందులు తీసుకోండి అని doctor Veer health file Krishna చేతిలో పెట్టి అక్కడి నుంచి వెళ్ళాడు. విక్రమ్ ఇంట్లో మనిషే అని ఎందుకు చెప్పావ్? కోపంగా అడిగింది విజయ తన తల్లివైపు చూసి.